గౌరవనీయులు మాగంటి గోపీనాథ్ గారు జూబ్లీ హిల్స్ శాసనసభ్యులు అస్వస్థతతో ఈ రోజు ఈ రోజు ఏజీ హాస్పిటల్లో అడ్మిట్ అయినారు అయినారు వారికి వారికి ఏజీ హాస్పిటల్లో ఉన్నటువంటి సీనియర్ డాక్టర్ల పర్యవేక్షణలో ట్రీట్మెంట్ కొనసాగుతా ఉంది. ఇప్పుడు వారు వారు ఐసీయూలో ఉన్నారు. వచ్చే నలభై ఎనిమిది గంటల పాటు వారిని వారిని అత్యంత క్రిటికల్ గా డాక్టర్స్ కూడా ఎగ్జామిన్ ఎగ్జామిన్ చేస్తా ఉన్నారు, మానిటర్ చేస్తా ఉన్నారు. యాజ్ ఆఫ్ now వారి కండిషన్ స్టేబుల్ గా ఉంది. వారు వారు మంచిగా మంచిగా స్టేబుల్ గా ఉన్నారు ఉన్నారు. వారి అభిమానులు అభిమానులు గాని, బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు గాని ఎవరు కూడా కూడా ఏ రకమైన మానసిక ఆందోళనకు దయచేసి గురి కావద్దు కావద్దు అని చెప్పని మీడియా మీడియా కూడా కూడా తప్పుడు సమాచారాన్ని దయచేసి సర్క్యులేట్ చేయవద్దని కూడా కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాము. కేసీఆర్ గారి యొక్క ఆదేశాల మేరకు ఇవాళ సీనియర్ సీనియర్ శాసనసభ్యులు తర్వాత మాజీ మాజీ వర్యులంతా కూడా ఇవాళ ఇవాళ హాస్పిటల్లో ఉంటూ డాక్టర్ల యొక్క వైద్యానికి సంబంధించిన అంతా కూడా మానిటర్ మానిటర్ చేస్తా ఉన్నారు. ముఖ్యంగా ఏంటంటే ఇరవై ఇరవై మూడు తారీఖు తారీఖు నాడు ఏదైతే ఏదైతే బీఆర్ఎస్ బీఆర్ఎస్ పార్టీ మైనారిటీ మైనారిటీ విభాగానికి చెందినటువంటి అత్యంత కీలక కీలక నాయకుడు, బోరబండ నియోజక డివిజన్ డివిజన్ చెందిన ఒక నాయకుడు నాయకుడు ఆయన అత్యంత సన్నిహితుడు, ఇరవై నాలుగు నాలుగు గంటలు వెంబడి ఉండేటువంటి అత్యంత సన్నిహితుడైనటువంటి సర్దార్ సర్దార్ ఆత్మహత్య చేసుకోవటము, అక్కడ అక్కడ బాబా ఫసీయుద్దీన్ అనేటువంటి వ్యక్తి యొక్క ప్రేరణ ప్రేరణకు గురై ఒత్తిడి గురై గురై మానసిక గురై ఆత్మహత్య చేసుకున్నాడు అన్నటువంటి ఒక వార్త విన్నప్పటి నుండి ఈ ఇన్సిడెంట్ జరిగేంత వరకు అనేక రకాలైన మానసిక మానసిక ఒత్తిడికి వారు గురైనారని వారి కుటుంబ సభ్యులు చెప్తా ఉన్నారు ఉన్నారు. తినమంటే తినకుండా నిద్రపోకుండా సర్దార్ సర్దార్నే తలుచుకుంటూ నాకు నా కుడి భుజం కుడి భుజం పోయింది అని చెప్పని బాధపడ్డాడు అని కుటుంబ సభ్యులు చెప్తా ఉన్నారు ఉన్నారు. దానికి దానికి తోడుగా పోలీసు పోలీసులు చర్య తీసుకోండి, సర్దార్ సర్దార్ వీడియో వీడియో తీసి మరి కంప్లైంట్ కంప్లైంట్ రకంగా ఇచ్చిన తర్వాత తర్వాత కుటుంబ సభ్యుల తర్వాత తర్వాత కూడా పోలీసులు పోలీసులు ఏమాత్రం చర్య తీసుకోవట్లేదు అని వాపోయి వాపోయినరు అని సాక్షాత్ సాక్షాత్తు కూకట్పల్లి శాసన శాసనసభ్యులు కృష్ణారావు గారితో దాదాపు ఇవాళనే ఇవాళ ఇవాళ దాదాపు దాదాపు పది సార్లు సార్లు ఫోన్ లో మాట్లాడి గంటలు గంటలు మాట్లాడి మాట్లాడి పోలీసులు పోలీసులు రకంగా ఎందుకు వ్యవహరిస్తా ఉన్నారు, సర్దార్ చాలా చాలా మంచివాడు, మానవత్వం ఉన్నవాడు, బీఆర్ఎస్ మంచి కార్యకర్త, నా కుడి భుజం భుజం చనిపోయిండు చనిపోయిండు అని చెప్పని సొంత కుటుంబ సభ్యుడు పోతే పోతే బాధపడ్డాడు బాధపడ్డాడు ఒక ఒత్తిడికి గురైండు అని చెప్పని వారు కూడా కూడా చెప్పినారు, కుటుంబ సభ్యులు కూడా చెప్పినారు. మొత్తానికి మొత్తానికి మానసిక ఒత్తిడితో స్ట్రెస్ స్ట్రెస్ తట్టుకోలేక ఇవాళ ఇవాళ ఈ రోజు ఈ యొక్క దుస్థితి ఇవాళ ఇవాళ మాగంటి గోపీనాథ్ గారికి వచ్చింది. భగవంతుడిని భగవంతుడిని బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలుగా నాయకులుగా మేమంతా మేమంతా ప్రార్థిస్తా ఉన్నాం. ప్రజల్ని ప్రజల్ని కూడా ప్రజల్ని కూడా మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాము. వారి ఆయురారోగ్యాల కోసం వారు మంచిగా మంచిగా ఒక నలభై ఎనిమిది గంటల్లో వెంటనే కూడా రికవర్ రికవర్ అయిపోయి ఆరోగ్య ఆరోగ్యాలతో ఆయురారోగ్యంతో బయటికి రావాలని చెప్పని భగవంతుని భగవంతుని ప్రార్థించాలా, ఎక్కడికక్కడ పూజలు చేయాలని చేయాలని కూడా కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం చేస్తా ఉన్నాం. మంచి నాయకుడు నాయకుడు మా ప్రజలకు అందుబాటులో ఉండే నాయకుడు నాయకుడు కాబట్టి ఆయన బాగో బాగో కోసం అందరూ కూడా భగవంతు భగవంతు ప్రార్థించాలని చెప్పని విజ్ఞప్తి చేస్తాం.